సున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనము ఈ సంవత్సరంలోనే ఈ నెలలోనే మనకు వక్ఫ్ బోర్డ్ అనే సవరణ బిల్లు అనేది ఆమోదం అనేది జరిగింది. అసలు ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటి, వక్ఫ్ బోర్డులో ఎంత భూమి ఉంది, వక్ఫ్ బోర్డు అంటే మీనింగ్ ఏంటి, ఈ ఏ రాష్ట్రంలో ఎంత ఉంది ఈ వక్ఫ్కి, ఈ వక్ఫ్ బోర్డుకి అనే వివరాలన్నింటినీ మనము తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియో నాకు పది మందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటి అని ప్రతి ఒక్క హిందూ సోదరులు అనేది తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. వక్ఫ్ బోర్డ్ అంటే, వక్ఫ్ అంటే ఇక్కడ వక్ఫ్ అంటే ఇది ఒక అరబిక్ పదం అన్నమాట. దీని అర్థం ఏంటంటే ఉండడం అనేసి అర్థం అనేది వస్తుందన్నమాట. అంటే ఇది ఒక ఆస్తిని ఏదైనా సరే అల్లా పేరుతో, అంటే ఇది వక్ఫ్ బోర్డ్ అనేది ముస్లింకి సంబంధించింది కాబట్టి ఆస్తి ఏదైనా ఎవరైనా ఇచ్చినప్పుడు అది దేవునికి ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అది అల్లా పేరుతో ఉంటుంది. ఒక ఆస్తి వక్ఫ్ బోర్డులోకి వెళ్ళిందంటే దానిని అమ్మడం కానీ కొనడం కానీ జరగదు. అలా ఏదైనా జరిగిందంటే అది చట్టరీత్యా అధికారంగా ఎవరికి కూడా అది చెల్లుబాటు కాదు అనేసి వస్తుంది. అలాగే ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులో ఆమోదం అనేది జరిగింది ఈ మంత్లోనే. ఈ ఒక విషయంలో కొంతమంది అవకతవకలు చూపిస్తా ఉన్నా సరే మొత్తం రెండు వందల ముప్పై రెండు మందిని వ్యతిరేకించారు ఏది వక్ఫ్ బోర్డుని. ఆలోచించండి, ఇందులో ఇరవై ఎనిమిది మంది ముస్లిమ్స్ ఉంటే మిగతా మంది మొత్తం మన హిందువులే అయి ఉండడం మనకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచించాలి, మన హిందువులు ఎంత సెక్యులరిజంలో కూరుకుపోయి ఉన్నారనేది. మంత్రులే ఇలా ఉంటే ఇంకా సామాన్య ప్రజలు ఇంకా ఎలా ఉంటారనేది ఆలోచన చేస్తున్న అవసరము ఎంతైనా ఉంది. ఇక వక్ఫ్ బోర్డు భూమి ప్రభుత్వానికి చెందినది కాదు. ఇది ప్రజలు తమ సొంత ఆస్తి నుంచి విరాళంగా ఇచ్చిన భూమి. కానీ ప్రభుత్వ భూమి అనేసి వక్ఫ్ స్వాధీనం అనేది చేసుకున్నట్టుగా ప్రభుత్వం చెబుతోంది. వక్ఫ్కి మొత్తం ఎంత భూమి ఉందంటే మన భారతదేశంలో ప్రభుత్వం యొక్క అంచనా ప్రకారము దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు భూమి ఉన్నట్టుగా, మన భారతదేశం మొత్తం కలిపి తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల భూమి ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. ఇది మన యొక్క భారతదేశంలో రక్షణ రైల్వే శాఖల తర్వాత అతిపెద్ద భూమి ఉన్నదిగా వక్ఫ్ బోర్డు మనకు ముందనేది తెలుస్తుంది. అదే మన రక్షణ శాఖకు చూస్తే పదిహేడు లక్షల తొంభై ఐదు వేల ఎకరాలు భూమి ఉంది. రైల్వే శాఖకు పన్నెండు లక్షల ఎకరాలు భూమి అనేది ఉందన్నమాట. కానీ వక్ఫ్ బోర్డుకి తొమ్మిది పాయింట్ నాలుగు లక్షలు ఎకరాల భూమి వాళ్ళకు ఉన్నట్లుగా లెక్కలు ప్రభుత్వం అంచనాల ప్రకారం తెలుస్తుంది. ఇంకా అనాధికారికంగా ఎంత భూమి అనేది అది మనం కంటిగా మనకి తెలియదు, పైవాడికే తెలియదు. ఇక ఏ రాష్ట్రంలో ఎంత భూమి ఉందంటే వక్ఫ్ బోర్డుకి సుమారు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు లక్షల ఎకరాల స్థిరాస్తులు, పదహారు వేల ఏడు వందల పదమూడు చరాస్తులు ఉన్నట్టుగా ఈ లెక్కలు తెలుస్తుంది. ఈ ఆస్తులు మొత్తం కూడా పదహైదు రాష్ట్రాల్లో ఉంది. అందులో కొన్ని మైనారిటీగా మెజారిటీగా తీసుకున్నామంటే మనము యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఎకరాల భూమి ఆక్రమణకు గురైనట్టుగా, అలాగే నాలుగు లక్షల ముప్పై ఆరు వేల నూట డెబ్బై తొమ్మిది ఎకరాల భూమికి సంబంధించి సమాచారము అసలు ఖాతాలోనే లేదంట. అలాగే పదమూడు వేల ఎకరాల భూమి కేసులలో ఉన్నాయంట. అంటే కొంతమంది అమ్మడము తీసుకోవడము అనేది జరుగుతుంది కదా, అలాంటివి కేసులు స్టార్టింగ్లో చెప్పాను కదా, కొనడం కానీ అమ్మడం కానీ జరగదు, ఇది యొక్క భగవంతుని పేరుతో ఉంటుంది కాబట్టి ఆ దీంతో పదమూడు వేల ఎకరాలు భూమి కేసులు ఉందంట. ఎలాంటి వివాదం లేని ఆస్తి పాస్తులు ఎంత ఉందంటే ముప్పై తొమ్మిది శాతం మాత్రమే వక్ఫ్ బోర్డులో ఉందంట. ఈ వక్ఫ్ బోర్డుకి ఫుల్ మీనింగ్ ఏమిటంటే Waqf Assets Management System of India, దీన్నే షార్ట్ కట్ లో వంశీ అనేసి మనం అంటాము. అలాగే ఈ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి తొమ్మిది నాటికి కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ డేటా ఎంత ఉందంటే, ఏ రాష్ట్రంలో ఎంత భూమి ఉందంటే ఈ యొక్క వక్ఫ్ బోర్డులో ఉత్తరప్రదేశ్లో రెండు లక్షల పదహైదు వేల ఎకరాల భూమి అనేది ఉంది. పశ్చిమ బెంగాల్లో ఎనభై వేల నాలుగు వందల ఎనభై ఎకరాలు ఉంది. గుజరాత్లో ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఎకరాలు ఉంది. ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో పదివేల ఏడు వందల ఎనిమిది ఎకరాలు ఉంది. బీహార్లో ఎనిమిది వేల ఆరు వందల ఎకరాలు అనేది ఉంది. ఇక మిగతా చెప్పిన పదహైదు రాష్ట్రాలు అక్కడక్కడ కొన్ని ఎకరాలు మొత్తం కలుపుకుంటే సుమారు తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు ఉన్నట్టుగా అంచనా తెలియంది. ప్రస్తుత డేటా ప్రకారము మస్జిదుల తర్వాత శ్మశాన వాటికల పేరుతో ఉంది. సుమారు లక్ష ఐదు వేల ఎకరాలు, మసీదుల పేరుతో లక్ష పంతొమ్మిది వేల ఎకరాల పేరుతో ఉంది. ఇమాం బాడా ఆ అస్కురా అస్కురానా పేరుతో పదిహేడు వేల ఎకరాల ఆస్తులు, మదర్సలా పేరుతో పద్నాలుగు వేల ఆస్తులు, సమాధులు దర్గాల పేరుతో దాదాపు ముప్పై నాలుగు వేల ఆస్తులు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. అలాగే దాదాపు వ్యాపార ప్రాధాన్యత కలిగిన లక్ష పదమూడు వేల ఆస్తులు, తొంభై రెండు వేల ఇల్లులు ఉన్నాయి. అలాగే వ్యవసాయ సంబంధిత ఆస్తులు ఒక లక్ష నలభై వేల ఉన్నాయి. అలాగే పంతొమ్మిది వందల పదమూడు నుంచి రెండు వేల పదమూడు మధ్య వక్ఫ్ బోర్డు మొత్తము భూమి పద్దెనిమిది లక్షల ఎకరాలు ఉండగా రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై ఐదుకి దాని యొక్క ఆస్తి ఇరవై ఐదు లక్షలకు పెరిగిందనేసి అమిత్ షా చెప్పారు. ఇందులోనే అధికారికంగా అనాధికారికంగా ఉన్నట్టుగా తెలియపరుస్తున్నారు. కావున ఆలోచన చేసిన ప్రతి ఒక్క హిందూ సోదరుడు ఏమిటంటే, మన భారతదేశ భూమి హిందువుల భూమి ఇది. వీళ్ళు ముస్లిమ్స్ మతస్థులే ఇంత భూమి వాళ్ళకు ఉందంటే how is possible? ఇది ప్రభుత్వము ఇచ్చిందా, ప్రజలు ఇచ్చిందా, లేకపోతే వాళ్ళు ఆక్రమించుకున్నదా అనేది ఆలోచన చేస్తుంటేనే దగ్గర పుడతా ఉంది. ఈరోజు ఎన్ని ఎకరాలు అయింది, రేపు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఇంకెన్ని వేల ఎకరాలు అవుతుందో, ఆఖరికి మొత్తం కూడా వాళ్ళ వశమైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. కావున ప్రతి ఒక్క భారతీయ హిందూ సోదరులందరూ మేల్కోవాల్సిందిగా మనం అందరము ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు మేల్కోవాలి. యొక్క యొక్క సవరణ బిల్లు, యొక్క వక్ఫ్ బోర్డుల సవరణ బిల్లు వల్ల మనకు మంచే జరిగిందనేసి ప్రతి ఒక్కరు హిందూ సోదరులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ప్రతి ఒక్కరు గ్రహించండి. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము. ఈ యొక్క వీడియో నచ్చింటే లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.